Telugu world visite subscribers అందరూ గమనించవలసిన విషయం, మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ పొందటానికి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవాలి. అలా గంట బటన్ యాక్టివేట్ చేసుకుంటేనే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. అందరూ ఈ బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వేసవి వచ్చిందంటే అందరూ మంచినీళ్లే ఆహారంలాగా త్రాగుతారు. మంచినీళ్లు త్రాగటం మంచిదే, కానీ కొన్ని సమయాల్లో మంచినీళ్లు త్రాగితే అది మన ఒంటికి కీడు చేస్తుంది. భోజనం చేసేటప్పుడు మంచినీళ్లు అధికంగా త్రాగటం మంచిది కాదు. మనం తినే ఆహారం జీర్ణం కావటానికి ఉత్పత్తి అయ్యే ఆమ్లాలు, హార్మోన్లు ఉత్పత్తి కావు. అధికంగా నీరు త్రాగటం ఆహారం జీర్ణం అవటానికి చాలా ఇబ్బంది అవుతుంది. తద్వారా అజీర్తి సమస్యలు ఏర్పడతాయి. భోజనానికి అరగంట ముందు, భోజనం చేశాక అరగంట తర్వాత మంచినీళ్లు త్రాగటం శ్రేయస్కరమని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఈ సమయంలో తప్ప మీరు మంచినీళ్లు ఎప్పుడైనా త్రాగవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఉదయం లేవగానే పరగడుపున అర లీటర్ నీళ్లు త్రాగటం మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఎన్నో రోగాలను మన శరీరానికి రాకుండా మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.